Welcome to Venkataswamy creations. మనం ఈ వీడియోలో ఒక స్కూల్లో నేను వర్క్ చేశాను. ఆ తరగతి గదిలో పెయింటింగ్ అనేది ఎలా వేశాను అనేది మొత్తం మీకు ఈ వీడియోలో చూపిస్తాను. నేను ఆ తరగతి గదిలో పెయింట్ ఎలా వేశాను, బొమ్మలు అనేవి ఎలా వేశాను, ఎలా కలర్ మిక్సింగ్ చేశాను, ఎలా రాశాను అనే దాని గురించి దీనిలో మొత్తం క్లాస్ రూమ్లో బొమ్మలు ఎలా వేశాను అనే దాని గురించి ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారానైతే అందుతుంది. చలో మనం ఈ వీడియోలోకి వెళ్దాం. చూడండి, గోడ పైన కొలతలు తీసుకొని ఎన్ని డబ్బలు అంటే కాలమ్స్ ఎన్ని వస్తున్నాయి చూసుకొని పెన్సిల్ ద్వారానైతే ఫోటోలు గీసి తర్వాత కలరింగ్ అనేది ఇలా వేశాను. చూడండి, కలర్ అనేది ఇలా మిక్సింగ్ అయితే చేశాను ఈ పటాలకు. చూడండి, ఇలా ఇలా మొత్తం పటాలన్నీ కలర్ వేసిన తర్వాత వాటికి బ్లాక్తో చూడండి, బ్లాక్తో అవుట్లైన్ అనేది ఇచ్చాను. అప్పుడు మనకు క్లియర్గా ఎవి ఎక్కడ ఉన్నాయో తెలిసిపోతుంది. ఇలా అవుట్లైన్ అనేది బ్లాక్ ద్వారా ఇవ్వడం వల్ల. ఇలా చేసిన తర్వాత చూడండి, వాటి పేర్లు రాయడం జరిగింది. కంజర, ఆట, కాకరకాయ, ఉంగరం, సవరం, ఈత, మంచం, ఓడ, ఇలా వాటి పేర్లు అనేది రాయడం జరిగింది. అలాగే అల్ఫాబెట్లో ఆ పటాల ద్వారా ఆల్ఫాబెట్ ఇవి కూడా ఇలా కాలమ్స్ వేసుకొని వాటి కలర్స్ వేసిన తర్వాత బ్లాక్ అవుట్లైన్ చేసి తర్వాత వాటి పేర్లు అనేవి ఇలా రాశాను. చూడండి ఎంత అందంగా కనిపిస్తున్నాయి. ఇలా ఈ పెయింటింగ్స్ వేయడం గొప్పేమి కాదు, కానీ నేను నా వర్కునైతే మీకు చూపిస్తున్నాను. చూడండి, మనం మొత్తం గీతలు అనేవి కొట్టాలంటే ఇలా ఒక స్కేల్ లాంటిది స్ట్రేట్గా ఉన్నదాన్ని తీసుకొని ఇలా బ్రష్తో ఇలా స్కేల్ లాగా ఇలా గీయాలి. అంటే గీతలు అనేవి ఇలా కొట్టాలి. అప్పుడు ఆ గీతలు మనకు వంకర టింకరగా కాకుండా ఒకే సైజులో ఒకే రీతిగా ఒకే వెడల్పుతో వస్తాయి. చూడండి ఎంత అందంగా గీతలు వచ్చాయి, నిలువు కానీ అడ్డం కానీ. ఇలా మనం నీట్గా వర్క్ అయితే చెయ్యాలి, అప్పుడే అందంగా కనిపిస్తుంది. మళ్ళీ చూడండి, బోర్డు పైన ఇవి 3 బొమ్మలు వేయడం జరిగింది. అలాగే ఈ బ్లాక్ బోర్డు పైన అక్షరమాల రాయడం జరిగింది. చూడండి, ఇలా చక్కగా కొలతలు తీసుకొని ఇలా చక్కగా రాయడం జరిగింది. తర్వాత చూడండి, సౌర కుటుంబం ఎక్కడ స్థలం లేక ఇక్కడ చిన్న దాంట్లో ఇలా వేయడం జరిగింది. చూడండి, కింద పక్షులు, ఇలా ఉదాహరణగా కొన్ని పక్షులు పిల్లలకైతే అర్థమయ్యేటట్టుగా వేయడం జరిగింది. పైన ఇలా ఒక చిన్న బాబు ఫోటో, అలాగే ఇవి వారాలు తెలుగులో ఇంగ్లీష్లో, ఇవి కూడా గుర్తులు, సింబల్స్, ఇలా ఇంగ్లీష్ తెలుగు రెండు భాషలలో. అలాగే నెలలు, ఇలా పువ్వులు వేయడం జరిగింది, ఫ్లవర్స్. ఇక్కడ ఒక చిన్న పాపను దించడం జరిగింది. ఇది శ్వాస వ్యవస్థ, ఊపిరితిత్తుల పటం. ఇంతకుముందు నేను ఇదే అప్లోడ్ చేశాను యూట్యూబ్లో, అది కూడా మీరు చూసుంటారు. అలాగే ఇలా సాధు జంతువులు, ఇలా ఇలా పిల్లలకు ఒక అర్థమయ్యే విధంగానైతే చేయడం జరిగింది. అలాగే ఇవి గుణింతాలు, అంటే కక్క కిక్కి గగ్గ గిగ్గి ఇలా ఇవన్నీ ఇలా ఒక్కో అక్షరం ఒక్కో రంగులో రాయడం జరిగింది. అప్పుడే కన్ఫ్యూజ్ కాకుండా ఇలా చూడండి, సరళ పదాలు, పటాలు, ద్విత్వాక్షరాలు, ఒత్తుల పదాలు, సంయుక్తాక్షరాలు, ఇది పార్ట్స్ ఆఫ్ బాడీ. ఇలా పిల్లలకైతే క్లియర్గా అర్థమయ్యే విధంగానైతే వేయడం జరిగింది. చూడండి, ఎక్కాలు ఎక్కాలు, అలాగే ఇటు సైడు గుండె పటం, అంటే గుండె అంతర్నిర్మాణం. ఇది కూడా మీకు ఇంతకుముందు వీడియోలో చూపించడం జరిగింది. ఇక్కడ కిటికీ పైన ఒక బాబు ఫోటో. ఇక్కడ చూడండి, ఆల్ఫాబెట్, స్మాల్ లెటర్స్ రెండు ఇలా ఒకదానికొకటి ఉన్నట్టుగా వేయడం జరిగింది. మళ్ళీ ఇక్కడ అంకెలు, అంకెలు అయిన తర్వాత ఇక్కడ బాబు ఫోటో, ఇవి ఆల్ఫాబెట్ బొమ్మలతో సహా ఇలా మంచిగా బాగా వేసిన తర్వాత మనం చూడండి, ఇక్కడ ఒక పాప ఫోటో, ఇది మూత్రపిండాల పటం, అలాగే ఇటు మానవ జీర్ణ వ్యవస్థ. పిల్లలకు అర్థమయ్యేట్టుగా నీట్గా చేయడం జరిగింది. ఇవి ఒత్తులు, ఒత్తు పదాలు ఎలా ఉంటాయి అనేది చూడండి. ఎంత క్యూట్గా, ఎంత సూపర్గా ఈ బొమ్మలు అనేవి ఎలా వేశానో మీకు జూమ్ చేసి అయితే చూపిస్తున్నాను చూడండి. ఎంత క్యూట్గా, ఎంత అందంగా కనిపిస్తున్నాయి కదా. ఇలా మనం మన వర్క్ అనేది నీట్గా, ఈజీగా అయ్యే విధంగా చేసుకోవాలి. చూడండి, మనకు ముఖ్యం ముఖం, కళ్ళు, ఇవి చాలా ముఖ్యం. వాటితో పాటు మళ్ళీ మనం ఇలా డిజైన్ కానీ చూడండి, ప్యాంటుకు ఎలా జీన్ ప్యాంట్ ఉంటే ఎలా ఉంటుంది అనేది ఇలా మనం కరెక్ట్ అయితే వేసుకోవాలి. అప్పుడే ఆ బొమ్మలు అనేవి చాలా అందంగా కనిపిస్తాయి. చూడండి, కనుగుడ్ల లోపల ఇలా బ్లూ ఉంది. ఇలా మనం ఒక్కొక్కటి చాలా బాగా వెయ్యాలి. అప్పుడే మనకు ఇంకా పని అనేది మనకు చేతి నిండా ఉంటుంది. Thank you.